హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our channel A S K recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ style బగారా rice ఎలా తయారు చేయాలో చూద్దాం.
cooking నేర్చుకునే వాళ్ళు కూడా నా స్టైల్ బగారా రైస్ ఎంతో ఈజీగా ట్రై చేయొచ్చండి. ఎక్కువ మసాలా లేకుండా ఎంతో ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా?
ముందుగా రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కావలసినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కొద్దిగా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కావలసిన మసాలాలు కొన్ని తీసుకున్నానండి. ఉప్పు, నెయ్యి, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంట్లో ఒక రెండు ఇలాచీ కూడా వేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇవి రెండు బాగా హీట్ ఎక్కాక
బిర్యానీ ఆకు,
షాజీరా, దాల్చిన చెక్క కొద్దిగా, బిర్యానీ పువ్వు కొద్దిగా, లవంగాలు నాలుగు వేసుకొని బాగా కలపాలి. తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేద్దాం. తర్వాత ఉల్లిపాయలు బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా కలర్ రావాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేద్దాం. పచ్చిమిర్చి వేగాక అందులో క్యారెట్ యాడ్ చేద్దాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఆ తర్వాత కరివేపాకు యాడ్ చేద్దాం.
దీంట్లో మీరు కావాలంటే పచ్చి బఠానీ, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి.
తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేద్దాం. ఎందుకంటే మనం రైస్లో వేస్తాం కాబట్టి ఎక్కువగా ఉడకనవసరం లేదు. కొద్దిగా పుదీనా వేసుకుందాం. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని కడిగి పెట్టుకున్న బియ్యంలో వేసేద్దాం.
నేను రైస్ కుక్కర్లో వండుతున్నానండి, మీరు స్టవ్ పైన కూడా వండుకోవచ్చు. కొద్దిగా రుచికి సరిపడనంత ఉప్పు వేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేద్దాం. అన్నీ వేశాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకుందాం.
ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోసుకున్నానండి.
తర్వాత స్విచ్ ఆఫ్ అయ్యాక చూద్దాం.
తర్వాత స్విచ్ ఆఫ్ అయ్యాక మూత ఓపెన్ చేసి చూసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. చూసారు కదా రైస్ ఎలా విడివిడిగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
రైస్ ఉడికిందో లేదో కూడా చూసుకుందాం. తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుందాం.
ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే తెలంగాణ style బగారా రైస్ ఇంట్లోనే ఎక్కువ మసాలాలు లేకుండా ఎలా రెడీ చేయాలో చూశారు కదా. ఈ బగారా రైస్ చికెన్లో కానీ మటన్లో కానీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్ బగారా రైస్ ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి ఏఎస్కే రెసిపీస్ అండ్ వ్లాగ్స్.